హలో అండి, welcome to my channel Smart Art and Crafts. ఈరోజు మనము ఇంకొక గ్రాండ్ డిజైన్ చేసుకుందామండి, ఈజీగా వస్తుంది. ఓకేనా? ముందుగా మనము ఇలా 3 టాజిల్స్ అయితే ఇలా పెట్టుకోవాలండి. టాజిల్స్ ఇలా చేసుకున్న తర్వాత ఇంకొక 2 బీడ్స్ తీసుకొని ఇలా పైకి కుచ్చేసి ఇలా వెనక్కి తీయండి. ఓకేనా? తీసిన తర్వాత ఇంకొక 2 బీడ్స్ తీసుకొని ఈ బిగ్ వన్ బీడ్ ఒకటి తీసుకొని స్మాల్ బీడ్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఇది ఇలా వెనక్కి అనేసి దీనికను దీనిపైన ఉన్నదానికి ఈ రెండింటికి నీడిలు ఇలా పైకి తీయండి. తీసిన తర్వాత ఈ బీడ్కి మధ్యలోనే కొంచెము థ్రెడ్ గ్యాప్ ఉంచుకోండి. ఓకేనా? ఇలా కాస్త ఖాళీగా ఉండాలి. ఆ తర్వాత నీడిలు పైనుంచి ఈ బీడ్ లోపల నుంచి కిందకు తీయండి. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని పైకి ఇలా కుచ్చేసి ఈ బీడ్ లోపల నుంచి నీడిలు కిందకు తీయండి. తీసాక ఇప్పుడు 4 బీడ్స్ తీసుకోండి. 4 బీడ్స్ తీసుకొని ఇంకొక big one bead small bead తీసుకొని సేమ్ ఇందాకట్లాగానే దీని కిందకనేసి బిగ్ వన్కి దానిపైన ఉన్న 3 బీడ్స్కి నీడిలు తీయండి. ఇలా తీసాక కొంచెం ఇలా గ్యాప్ అయితే ఉంచుకోండి. ఈ పూసల మధ్యలోని గ్యాప్ ఉంచిన తర్వాత నీడిల్ పైనుంచి ఈ బీడ్ మధ్య లోపల నుంచి కిందకు కూర్చోండి. ఇలా ట్విస్ట్ తిరిగిన తర్వాత ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసేయండి. ఆ తర్వాత ఇలా బీడ్ లోపల నుంచి కిందకు తీయండి. ఓకేనా? ఇలా తీసిన తర్వాత మళ్ళీ 2 బీడ్స్ తీసుకోండి. బిగ్ వన్ బీడ్ తీసుకొని ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని ఇది కిందకనేసి ఇలా రెండు పూసలకి నీడిలు పైకి కూర్చోండి. తర్వాత ఈ బీడ్స్ మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచేసి నీడిల్ని పైనుంచి కిందకు ఇలా తీయండి. ఓకేనా? తీసిన తర్వాత ఇంకొక స్మాల్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకు తీయండి. ఇంకొక 2 బీడ్స్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకు తీయండి. తీసాక మనకి కావాల్సిన కలర్ టాజల్ ఒకటి తీసుకొని దీనికి ఇంకొక 1 బీడ్ యాడ్ చేసి ఇలా పైకి కుచ్చేయండి. కుచ్చేసిన తర్వాత ఇక్కడనే ముడేసేసుకోండి. ఓకేనా? ఇలా ముడేసుకున్న తర్వాత ఇలా బీడ్ లోపల నుంచి కిందకు తీసి దీంతో పాటే ట్యాజిల్కి కూడా కిందకు కుచ్చండి నీడిలు ట్యాజిల్ లోపల నుంచి. ఇలా కుచ్చిన తర్వాత ఇక్కడ కట్ చేసేసుకోవటమే. మీకు కావాలనుకుంటే ఈ ట్యాజిల్ లోపల ఉన్న కాటన్ థ్రెడ్కి ఇలా తీసేసి కొంచెం ఇక్కడ గమ్ము కూడా పెట్టుకోవచ్చు, అంటే ఊడిపోకుండా ఉండడానికి జాగ్రత్త కోసం అంతే. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం చూద్దాము. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ కాటన్ థ్రెడ్ ఒక 8 లైన్స్ తీసుకొని ఇలా అడుగు నుంచి కుచ్చండి నీడిలు పైకి. కుచ్చిన తర్వాత ఇక్కడనే ముడేసేయండి. ఒక మెలక వేసి ముడిపడేటట్టుగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ బీడ్ లోపల నుంచి నీడిల్ కిందకి తీసి మళ్ళీ మనకు కావాల్సింది ఇంకో టాజల్ తీసుకొని 1 mm సైజ్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి నీడిల్ లోపల బీడ్ లోపల నుంచి నీడిల్ ఇలా కిందకి తీయండి. మళ్ళీ ఇంకొక టాజల్ తీసుకొని సేమ్ ఇందాకట్లాగానే కట్టేసేయండి. ఆ తర్వాత ఇంకొక 2 బీడ్స్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకి తీయండి. మళ్ళీ 2 బీడ్స్ తీసుకొని big 1 bead small bead తీసుకొని ఇంతే అండి ఇవాళ ఇంకా ఈ డిజైను. ఈ శారీ వచ్చేసి కుప్పాడం శారీ అండి. ఈ శారీకి నేనైతే ఇలా చేశాను. నైట్ చెప్పాను కదా ఈ పల్స్ తోటైనా యాడ్ చేసుకోవచ్చు అనేసి. కాకపోతే ఇక్కడ వచ్చేసి నేను స్ట్రైట్గా అల్లుకుంటూ వస్తున్నాను, కానీ నైట్ చేసినట్లుగా విడివిడిగా అయినా సరే కట్టుకోవచ్చు అండి. ఈ ఎక్కువ ఈ పూసలు లేసి లేకుండా అయినా సరే కట్టుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే ఫ్యాన్సీ వాటికి అట్లా కట్టుకుంటే మంచిగా స్వింగ్ అవుతూ బాగుంటాయి ఎలాడుతూ. పట్టు చీర కదా, కొంచెం ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇలా చేస్తున్నాను. అయితే మనకి ఇంతకుముందు మనము ఇలాంటి డిజైనే కాకపోతే డ్రాప్ బీడ్స్ యూజ్ చేసి చేసామండి. 5 5 లైన్స్ వస్తాయి, మధ్యలో మనం 3 పెట్టాం కదా, ఆ డిజైన్కి వచ్చేసి 5 వచ్చినాయి అన్నమాట. ఆ డిజైన్ కూడా మనం ఒక 2-3 వీడియోస్ చేసుకున్నామండి అదైతే, ఓకేనా. అది మనకి పైన తమ్నేలే పెట్టేశాను, అది దాదాపు ట్రెండింగ్లోనే ఉంది. ఆ డిజైన్ కూడా నడుస్తూనే ఉంది, అది కూడా సేమ్ అలాంటిదే ఇది కూడా. నాకు ఇప్పుడు చేశాక కానీ నాకు అది గుర్తొచ్చింది, ఎందుకంటే యాజ్ టీజ్గా అలానే వస్తుంది కదా మంచిగా. కాకపోతే ఇక్కడ మనం రౌండ్ బీడ్స్ వాడాము, తక్కువ వాడాము. కానీ అండి డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్క నిమిషం, ఎందుకో సేమ్ అలానే వచ్చింది కదా. నాకైతే ఈ శారీకి అయితే ఈ డిజైన్ చాలా బాగా వచ్చింది, నాకు నచ్చింది కూడా, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా వస్తుంది డిజైన్. ఓకేనా అండి. ఇంకా ఈ రోజుకైతే ఈ డిజైన్ ఇంతే అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe my channel Smart Art and Crafts. ఇంకోటి కూడా ఉందండి, Smart Art and Diy Crafts కూడా ఉంది. మీకు వీలుంటే ఒకసారి ఆ ఛానల్ కూడా విజిట్ చేసి please subscribe my channel Smart Art and Diy Crafts కూడా. ఓకేనా. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మార్నింగ్ వీడియో చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయినా, ఇదే చేద్దాం అనుకున్నా అది అప్పటికి ఇంకా రెడీ అవ్వలేదు. సో అది ఇంక ఇప్పటికి దీంట్లో వేసేసాను. ఓకే, రేపు ఇంకో మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ డిజైను, ఒకసారి చూపిస్తా మీకు అర్థమవుతుంది. ఇంకోటి బ్యాగ్ అడిగారు కదా, ఆ బ్యాగ్ నేను ప్లాన్ చేసుకోలేదు, రేపు కానీ ఎల్లుండి కానీ పెడతా. కానీ మీకు కావాలంటే మాత్రానికి మర్చిపోకుండా ఫాలో అయితే చేయండి. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే బ్యాగ్ ఏంటి అని అనుకుంటారు కదా, బ్యాగ్ అంటే ఇది. ఒకవేళ నిన్న వీడియో కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బ్యాగ్ అడుగుతున్నారు కదా, చేస్తా అండి. మేబీ రేపు ప్లాన్ చేసుకుంటున్నాను, వీలుంటే రేపు పెడతా. ఓకేనా. ఒక ఒక కుచ్చు అంటే ఒక డిజైన్, చిన్న డిజైన్ ఏదైనా చూసుకొని దాంతోపాటు ఇది కూడా చెప్తా, ఓకేనా? కానీ పూసలు రెడీ చేసి పెట్టుకోండి. ఇంకా వైర్ కూడా. ఈ పూసలు అనేవి చిన్నవైనా సరే పెద్దవైనా సరే పర్లేదు, కాకపోతే చిన్న పూసలు తీసుకుంటేనేమో చిన్నగా వస్తుంది, పెద్ద పూసలు తీసుకుంటే పెద్దగా వస్తుంది. నేను చిన్నది చేసా, ఇంతవరకే వచ్చింది చిన్నగా స్క్వేర్ లాగా. అయితే నేను ఎదురింటి ఆంటీ కొంచెం 60 అబోవ్ ఉంటాయన్నమాట తనకి. చూడగానే చిన్న పిల్లలాగా అబ్బా మాలతి బాగుంది మాలతి నాకు కావాలి బాగుంది బాగుంది అంటుంటే తనకి ఇచ్చేసిన అనమాట నేను. ఇక నా కోసం అనేసి నేను ఇలా పెద్దది అల్లుకున్నాను. మీకు కావాలనంటే చెప్పండి. ఇగో ఇలా బ్లాక్ కూడా చూసి పెట్టుకోండి, బ్లాక్ బీడ్స్ ఐస్ కోసం, ఓకేనా? వైర్ కూడా కాస్త ఎక్కువగానే తెచ్చి పెట్టుకోండి. ఆ వైర్ నంబర్ అయితే నాకు 17 15 ఎంత ఉంది నంబర్, 70 అనుకుంటా. వైర్ అయినా సరే దారమైనా సరే పర్లేదులే, కానీ దారం కంటే వైర్ అయితే బాగుంటుంది, ఓకేనా? చూసి పెట్టుకోండి, రేపు చేస్తాలే, ఓకేనా? డిజైన్ చూద్దాం.
చాలా క్యూట్గా వస్తుంది, బాగుంది కూడా డిజైను, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేనైతే ఈ కలర్స్ యూజ్ చేస్తున్నాను. ఇగో శారీ వచ్చేసి ఇది, ఓకేనా? ఈ డార్క్ కలరు అయితే థ్రెడ్ నాకు దొరకలేదు, ఇగో ఈ కలర్ థ్రెడ్ తీసుకున్నా. ఇంకా ఈ కలర్ కూడా కొంచెం అటు ఇటుగానే ఉందన్నమాట. మామూలుగా అయితే లైట్ స్కై బ్లూ కనపడుతుంది, కానీ జరీ యాడ్ అవ్వడం వల్ల ఇది వేరే షేడ్ వచ్చింది. సో అదొకటను ఇది తీసుకున్నా. ఇంకా గోల్డ్ వచ్చి ఇది ప్యూర్ గోల్డ్ అయితే కాదు, ఇగో ఈ కలర్ ఉంటుంది, ఇగో ఈ కలర్ ఉంటుంది. ఈ జరీ కలుస్తుంది అనమాట మనకి. ఇది కాపర్ కూడా కాదు, కాపర్ కాదు, సిల్వర్ కాదు, గోల్డ్ కూడా కాదు, కొంచెం ఈ మట్టె పల్స్ లాగా కలుస్తుంది అనమాట. షైనింగ్ గోల్డ్ కూడా కాదు. దయచేసి ఇలాంటి శారీస్కి మాత్రానికి షైనింగ్గా ఉండే గోల్డ్ మాత్రం యూజ్ చేయకండి. అంటే మెరుస్తుంటుంది కదా, అదే అండి రెగ్యులర్గా మనం వాడే పూసలు ఉంటాయి కదా, అవి మాత్రం చేయమాకండి, బాగుండదు, ఓకేనా? డిజైన్ అయితే ఇది. Thanks for watching, bye. మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి మంచి ఐడియా తోటి మళ్ళీ కలుసుకుందాం.